ఇదిగో నందన మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు ఫైనల్ గా ఆలోచించి చెప్పు మంచి మనిషి ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు రిప్లై అయ్యాలి కదా వాళ్ళకి మావయ్య నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది అదే మావయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోసాడే ఆ కుర్రాడిని ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్యా ఇంతకు ముందు నందును కూడా ఒకసారి చెప్పింది కదా తన స్టూడెంట్ కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని అతనే మావయ్య అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా అలాంటి గొప్ప వ్యక్తితో మామయ్య అని పిలిపించుకోవడానికైనా నిన్నచ్చి పెళ్లి చేయాలి కదా ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోదాం ముందు మీ పరిచయం చేస్తాను చెయ్యి మరి వెళ్ళి ఫోన్ చెయ్యి సరేలే సరే వెళ్ళు థాంక్స్ హలో ఐ లవ్ యు సడ్ సో మచ్ లవ్ అహో అహో ఇసే ఏయ్ మైకన పెళ్ళ అవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా నువ్వు పెళ్లి చేసుకుంటావా హ్మ్ నాకు ఎలుగు జిప్ ఎవ్వన్నా పెళ్లి చేసుకుంటావా నేను పిచ్చోడా నీతోనే నాతోనే నా మా డాడీ మన పెళ్ళి కొప్పుకున్నారు నేను కలుస్తానన్నారు గెట్ రెడీ ఆ ఎస్ బాయ్ బాయ్ లక్ ఇన్ ఇన్ లక్కర్ లక్ష్మాయ్ లక్ష్మాయ్ ఆ పంటలో కర్పూరం అమ్మకాయ తీసుకురామని అమ్మవారు వచ్చేసింది అమ్మా అమ్మా కనికరించడానికి తల్లి నీ ఫేస్ ఓ ఇది కాదా పిచ్చి ఒకటిదా మీరు నా పెళ్లిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీసా నాకు మతిమరి పని ఈ జన్మలో పిల్లరాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా అవును నాకే పెళ్లి ఈ షాక్ సాయంత్రం దగ్గర సస్టైన్ చేయండి మా మామయ్య వచ్చి తాంబులాలేస్తాడు అప్పుడు దాకా టీవీ కట్టింగ్ అమ్మా మంచి డ్రెస్ వచ్చే పడే బాబు కొంచెం సౌండ్ ప్రాబ్లం తగ్గించు ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది నువ్వు మాత్రం ఒకరా ఎక్స్క్యూజ్ మీ కొంచెం పాపం చూస్తుంటారా వాటర్ తెచ్చుకుంటాను నేను చూడను ఆ ఒక్క నిమిషంలో వస్తానండి ఆ ఒక్క నిమిషం చాలా బతుకు బస్ స్టాండ్ అయిపోండి అయ్యో ట్యాప్ ఇక్కడే ఉండండి వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని ఇక్కడి నుంచి వెళ్తున్నా చూడండి కొంచెం అది ఏమండి నువ్వు ఎంత క్యూట్ గా ఉన్నావు అంటే తెలు అమ్మా అమ్మో డిస్ట్రాక్ట్ అవ్వకూడదు క్యూట్ నువ్వు దయచేసి కొంచెం అడుగు పక్క కూర్చోవాలి తల్లి చంపేస్తాను అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది లైఫ్ లో నీ మమ్మీ ఇంకెప్పుడు నాకు వస్తున్నాడేంటి చూసాడేంటి మొత్తం కంపైపోతుంది

లేకపోతే నీ ప్లేస్ లో నా కూతురు ఈ పాప ప్లేస్ లో నా మనోవరాలు ఉండేది ఓహో దేవుడు కాపాడేశాడు వీడు మతిమరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్నా బాబు నేను చెప్పింది అంత అర్రేదే ఏంటయ్యా ఫీల్ అయిపోతున్నా ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడ అల్లుడు గారు కాన్సెప్ట్ చూద్దాం నాన్నా ట్రాఫిక్ లో రుక్కున్నదేమో బంగారు నా স্বামী వ నింగల్ సంసారికణం ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరిక్కి అని చెరుమే అమ్మా ఆయన ఓ రక్షణ అమ్మని చెప్పు సాయంకాలం షాక్ అవుతా అన్నా కుదరే షాక్ అవుతున్నా ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు ఏ గుండెకైతే నీ మతి మరపంలో హైందో

అర్జెంటుగా మా నాన్న కలు నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది నువ్వు ఎలాగైనా కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటున్నా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఒక్క నిమిషం నానా లక్కీ లైన్ లో ఉన్నాడు కలుస్తానంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అతనంతే టైం చెప్పండి ఇప్పుడొచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ రమ్మను థ్యాంక్స్ బంగారం బాగా మాట్లాడు బంగారం అంట లైఫ్ మట్టి ముద్ద అయిపోతుంది మట్టి ముద్దేరా చేయాలకంప ఏంట్రాదే హైబ్రిడ్ పూలు పళ్ళ కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసిన సిట్టు గోల్డెన్ శాండ్ర ఇది ఇది వాడితే మొక్కలకి ఎరువండు రైతుకు అరువండు ఈ పంట కోసం ఇన్ని రోజులు కనపడకుండా పోయావు అవునరా నువ్వు ఎలాగైనా దీన్ని వాడి నాకు మర్చిపోయి తెచ్చిపెడితే షిట్ సిట్ షిట్ కూడా సైన్స్ సైంటిస్గా సెట్లైపోతాను రా టూ రాయడం స్మెలిట్ రా స్పెట్ రా వాళ్ళు సరే రాయండి ఎవరంకుల్ లక్కీ అని చాలా మంచుకున్నాడు ఓహ్ ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట చిది లవ్ విత్ ఇమ్ అంకుల్ నందన సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరు సామాన్యుడై ఉండుడు ఓసా నేను చూడొచ్చా వై నాట్ ఇడ్లీ తినూ వెళ్దాం ఏమైందిరా దయచేసి దూరంగా పెట్రా పెట్టలే కానీ ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి నేను మా మామయ్య కలవాలంట కలు ఆయన కలిసారంటే అంతే నా మతిపరం గురించి ఆయనకి ఇంచి ఇచ్చి తెలుసు ఆయన కలవపతి చంపేస్తే కలిస్తే ఆయన చంపేస్తాడు షిట్ గోల్డెన్ సైన్ ఈ గంట గట్టే సింపుల్ రా ఈ ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా అలసించు ఎవరన్నా ఎదురన్నా రా నేను కాదు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని వాళ్ళు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు ఆయనే అయిపోతున్నాడు సారీ నేనే లక్కీని ఏంటి బాబు లేట్ అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్ వాష్ వాష్రూమ్ వెళ్ళాను టిష్యూస్ అయిపోయాయి ఓహో అందుకే లేట్ అయింది నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రంగా ఉంది యువర్ టేస్ట్ వాళ్ళకుంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజ్ అంకిల్ ఆహా ఇతన మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీసా మరి ఇంకే సార్ వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రెండు వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు అమ్మా ఈరోజుకి సేఫ్ అరే అని ఒకసారి తీసుకెళ్ళాలా ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా మన చోటులాగా ఉన్నావు బాబు ఆ సెంటర్ దాకా వస్తావు ఎందుకు రాను దా ఎల మీరు ఎంతమంది అదే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు నీ అడ్రస్ ఎక్కడ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ సార్ ఇలా ఎలిమెంటరీ పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టండి క్వశ్చన్స్ ఏంటి సార్ అసలు సడన్ మీటింగ్ అంటే ఎలా ప్రిపేర్ అవుతాం అనుకోండి సార్ ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్ అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటాడని గ్యారెంటీ లేదు ఇతను మనకు మ్యాచ్ కాడు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి చచ్చిపోతాడు సార్ వాడు ఎవడు ఎవడు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోటలు అంటే ప్రాణం సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు ఏం చూసింది భయ నందన్ నీలో మనస్సు విశాల బెల్లం బాలసు ఓ రోజు పై బట్టలు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది ఏం ప్రాబ్లమా ఎక్స్ప్రెషన్ కవర్ చేయగలం సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో అమ్మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయ మాట్లాడు సార్ పాప ఇప్పుడు బట్టలు ఉతుకుంటుందో బాసలు దోపుకుంటుందో డిస్టర్బెన్స్ ఎందుకు సార్ తర్వాత మాట్లాడతాను మా అమ్మాయి ఆ పనులు ఎందుకు చేస్తుందా వింటే హర్త్ అవుతుంది లైన్ లో ఉంది మాట్లాడు దానా నందన నిక్ నేమ్

ஒட்டே வெளாவா கம்பெனி காவலா இது பண்ணுறாங்க